హాయ్ హలో అందరికీ నమస్తే, welcome to SAIPRIYAVIJAYVLOGS. మీరైతే ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నాము. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కొత్తగా మన ఛానల్ని చూసే వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు అందరికైతే ముందుగా వినాయక చవితి శుభాకాంక్షలు అండి. ఈ వీడియో అయితే ఎప్పుడు వస్తుందో తెలియదు, ఎందుకంటే మా ఆయన ఆల్రెడీ చెప్పారు కదా, మా చుట్టుపక్కల గొడవలు నడుస్తున్నాయి, నెట్ మొత్తం ఆఫ్ ఉందన్నమాట. వీడియోలు అయితే అందుకే కంటిన్యూగా వస్తలేవు. ఈ వీడియో అయితే ఇక నెట్ వచ్చినప్పుడు వస్తుంది, లేకుంటే ఇక మా ఆయన రేపు అంటే మహారాష్ట్ర రేపు ఒకవేళ ఈ రోజు నెట్ ఆన్ అయితే ఈ రోజు వస్తుంది, లేకుంటే ఎప్పుడు వస్తుందో తెలియదు.
ఇప్పుడు నెట్ వచ్చినప్పుడు
ఈ రోజు అయితే ఇక మా ఆయన అయితే గణేషుడిని తేవడానికి పోతున్నాడు అనమాట ఆసిబాద్కి. గణేషుడిని అయితే ఆర్డర్ ఇచ్చి వచ్చిండు. ఒక అతనైతే
స్పాన్సర్.
స్పాన్సర్ ఉన్నారు, కొనిస్తాడు అనమాట. హాయ్ చెప్పు నువ్వు, చాలా రోజులైంది కదా, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు.
ఈ వీడియో ఎప్పుడు వస్తుందో తెలియదు ఫ్రెండ్స్.
ఈమె
అయితే మీకైతే ముందుగా అయితే వినాయక చవితి శుభాకాంక్షలు. సో ఆ వీడియో ఇచ్చినప్పుడే మీకు వినాయక చవితి శుభాకాంక్షలు అనమాట. ఈ వీడియో ఇంకా 3-4 డేస్ అయితే పడతట్టున్నది.
బాయ్.
ఇది ఎప్పుడు వస్తుందో తెలియదు అన్నట్టు.
బాగా అయితే గొడవలు నడుస్తున్నాయి. మొత్తం బస్సులు గిస్సులు అయితే మా సైడ్ బంద్ ఉన్నాయి. స్కూల్కి వెళ్ళే పిల్లలకు కూడా చాలా ఇబ్బంది అవుతుంది అనమాట. ఆటోలో వెళ్తున్నారు, ఆటోలో వస్తున్నారు, మొత్తం బస్సులు మొత్తం బంద్ ఉన్నాయి. ఈ రోజు మా గలీలో వినాయకుడు పెడతారు కదా, ఇక తేవడానికి అయితే పోతున్నారు. మా ఆయన ఇంకా బ్యాచ్ ఉన్నారు,
యూత్ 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 యూత్
యూత్. మా ఆయన అయితే ఇక లీడర్ అన్నమాట, యూత్ లీడర్. హాయ్ చెప్పు.
దా
ఈమె అయితే పోతా అంటుంది మా ఆయనతో, పోతా ఎత్తా లడ్డు తీసుకొస్తా, లడ్డు తీసుకురా, లడ్డు తీసుకు,
అద్ద అద్ద లడ్డు తీసుకో. సో ఇప్పుడైతే ఇక గణపతి తీసుకోవడానికి రెడీ అవుతున్నాము. సో ఇక్కడ ముంగడ ట్రాక్టర్ ఉంది, ఆ ట్రాక్టర్ మీద అయితే వెళ్తాం అన్నట్టు.
డీజీలే
ఈ మావాడైతే బండి పట్టుకున్న సందీప్ని, సందీప్ బండి పడతాడట, బండితో అయితే మేము వెళ్తాం.
బండి
ఇక పాప నేను వస్తా అంటుంది, వస్తాను రాకు ఇక్కడ దుకాణంలో మీరు
దుకాణంలో ఉండు.
దుకాణంలో మేము పోయేస్తాం సరేనా?
లడ్డు తీసుకురా.
లడ్డు తీసుకొస్తారా నీకు? అరే అద్దంటే ఇగో ఇగో ఇట్లా చేస్తాను చూడండి. ఇంకా వాళ్ళు రాలే పోరగాళ్ళు, ఇక వాళ్ళతో అయితే కలిసి వెళ్తా. ఇగో ఈమె ఎట్లా చేస్తాను చూడండి. అద్దు బేట, అట్లా వేయద్దు బేట, ఎందుకు దెబ్బలతో చేయదు తెలుసా?
నువ్వు గుంజాకు, దెబ్బ తగులుతుంది, పరేషాన్.
అగో అగో అగో
నువ్వు జాతావమ్మా.
ఇక వాడు పోతాడు, సందీప్ పోతాడు.
బాయ్ చెప్పేసాను.
బాగా చెప్పు అని ఘోరం ఎండ కొడుతుంది. చిన్న గణపతులు చూస్తున్నాము, చిన్న చిన్నవి. ఇవన్నీ చిన్న చిన్న గణపతులు మా కాక చూసుకుంటుంది. ఇంటికాడ చిన్నది పెడతాడట. సందుగడికి మా గ్యాంగ్ ఇంకా వస్తుంది, ఇంకా గ్యాంగ్ అయితే ఏం రాలేదు ఇంకా. సో ఇక్కడైతే మొత్తం అయిపోయినట్ట. ముంగడైతే మేము తీసుకున్నది గణపతి. సో అక్కడికైతే వెళ్తాం ఇప్పుడు. ఇగో మా గణేషుడు ఇది. వీళ్ళందరూ వచ్చింది, మా పూర్వకంలో తమ్ముడు అందరు వచ్చినాం.
ఈడు మనోడు కాదు.
వీడు మనడు కాదు, వేటోడు, కాకపోతే వచ్చిండు మాతోటి. ఇదైతే తీసుకున్నాము, వాళ్ళైతే వేరే తీసుకున్నారు. సో ఇదైతే మాకు ఆల్రెడీ స్పాన్సర్ చేసింది చెప్పినా కదా. సో ఈ గణేష్ అయితే మాకు స్పాన్సర్ చేసింది. సో ఇదైతే అన్న కడతా కడతాం, కొబ్బరికాయ కొడతాం, కింద కింద తీసుకుంటాం, కింద తీసుకుంటాం అన్న, కింద తీసుకుంటాం, కింద తీసుకుంటాం.
నడు కాకా, తీసుకున్నావా? కింద తీసుకోరా మా గణపతి. కింద పెట్టు, కింద పెట్టు.
అదే.
ఎలా పెడతారా పెట్టి అక్కడ పెట్టు, మళ్ళీ అన్నాడు అక్కడనే డైరెక్ట్. ఇట్లా పోయిదాం రా, ఇట్లా పోయిదాం. పట్టు పట్టు పట్టు, లేపు లేపురా, లేపు లేపు కాకా. దీనికి ఇంత పరిచయం అవుతుంది, లేపారా. అంత లొల్లి అంత గాయగా చేస్తారు, అంత లొల్లి చేస్తారు పోరగాను. లేపు లేపు, ఏ లేపు. అరే పాట లేపవురా. ఆడిపోతాను రాడు. సరే పట్టు లేపు లేపు. కాకా లేపు. జై బోలో గణేష్ మహారాజ్ కే, జై బోలో గణేష్ మహారాజ్ కే. లేపో, మెల్ల పెట్టు, మెల్ల పెట్టు. మూడలు రా, ఎక్కడ ఇటు, అది ఇటు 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 పైన ఎక్కు. సో పైన అయితే పెట్టేస్తున్నాం ఇక. చూడండి, పరేషాన్ అవుతాను చిన్న గణపతి కానీ ఇంత పరేషాన్ అవుతాను అంత. అయిందా? పట్టు చిన్నది. ఇద్దరు లేపుతారు కదా రాత్రి, కానీ ఇంతమంది బయట పరేషాన్ అవుతాను. నడు, అయిపోయిందా? చిన్న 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 నువ్వు లేపుతావు కాకా. నడు, ఎక్కువ అది పట్టుకుని ఎక్కువ. ఇది లడ్డు తీసుకున్నారు 5 kgs. ఎంత 5 kgs ఉందా కాకా? అది
5 kgs laddu ఉన్నది.
లడ్డు 5 kgsా?
5 kgs.
So 5 kgs laddu ఉన్నది.
100 rupees coupon. వేలం పాట 100 రూపీస్ కూపన్.
100 రూపీస్ సారా? నడు, మొత్తం గాయగా చేస్తారు. ఇదే మా ట్రాక్టర్ మీద తీసుకెళ్తాం ఇప్పుడు. సో ఆడ పైన అయితే పెట్టేసాము. సో ఇంకా కొంతమంది చూసారు పైన, ఆ సైడ్ అయితే కొంతమంది చూసారు. సో ఇప్పుడైతే ఇక మేము బయలుదేరుతున్నాం ఇంటికైతే. సో లడ్డు కూడా తీసుకున్నారు 5 kgs అయితే. నువ్వు వస్తావు కాకా? వెళ్దాం ఇక. వీలైతే ఇంకా సామాన్ తీసుకున్నా, కొద్దిగా సామాన్ తీసుకోవాలా. సో మిగతా అప్డేట్ అక్కడ వెళ్ళిన తర్వాత ఇక వేసేస్తాను ఫ్రెండ్స్. ఉంటాను ఇక. దీన్ని కట్టాలి ఇప్పుడు అది
ఏడగడుతూ ఈ కొనకు ఆ కొనకు గట్టుడే.
కట్టాలి. ప్లస్ ఇవి ఏం చేస్తామంటే అటాచ్ చేస్తాం.
ఇప్పకు ఇప్పకు, దాన్ని ఇప్పకు, దాన్ని ఇప్పకు, బయటికి వెళ్ళిపోతుంది.
పెద్ద మొత్తంలో ఉందా మరి? ఒకటే ఒకటే
చెప్పినా కదా, 100 ఫీట్లది బట్ట అది ఉంటుంది.
లాంగ్ లెంత్ ఉందా? లాంగ్ లెంత్ బట్ ఇలాంటి లాంగ్ లెంత్ ఉందా?
నీ దాంట్లో లాంగ్ లెంత్ ఉన్నది, ఇట్లాంటి లాంగ్ లెంత్ ఉంటుంది.
పోయినసారి నువ్వు ఆల్రెడీ
ఇక్కడ నుంచి కూలర్ దాకా పోతుంది ఒక్కొక్కటి.
ఏది
ఇక్కడికి వెళ్ళి ఆ కూలర్ దాకా పోతుంది ఇది ఒక్కొక్కటి.
ఇదా? ఓకే. మళ్ళీ దీనికి అటాచ్ చేసుకోవచ్చు, కట్టుకోవచ్చు కదా.
చేసుకో అన్నా, నువ్వు అటాచ్ చేస్తావా అలాగ కడతావా నీ ఇష్టం.
నేను అదే చెప్తున్నా.
అది ఇప్పకు, ఇప్పే ప్రయత్నం చేయకు.
తీసుకుంటా, ఇప్పిన కూడా తీసుకుంటాను. ఇప్పితే నువ్వెందుకు పరిచయం అవుతాను అంతగానం?
మరి చుట్టుడు కట్టుడు లేట్ అవుతుంది నాకు. పరిచయం కాదు, చుట్టుకుంటే వాళ్ళు ఉంటారే.
అన్న దందన్న తీసుకుంటాను చెప్తున్నా.
పిన్ చేసుకోవాలి, పిన్ పందుకొని పిన్ చేసుకోవాలి.
దందా నిజమేనా? చుట్టుకుంటా చుట్టుకుంటుండే పోతుంది ఇక్కడ.
చూడకపోతే ఎట్లా తెలుస్తుంది మాకు, ఎట్లా తెలుస్తుంది అన్న? కొద్దిగా అటు బయట నువ్వు సింగిల్ తీసుకుంటావు, నీకు ఎంత పరిచయం అవుతుంది అతను?
किती खेळून
దందా ఉండాలి.
నేనేం పరిచయం కాదు, ఆడ వారేసి పోతే
पाच खेळून घे, पाच पुरं
నేను తీసుకుంటాను చెప్తున్నా, దందా చెప్తున్నా.
చెప్పినా నీకు ఇక్కడ నుంచి అక్కడ దాకా పోతా అని చెప్పినా
दोन दोन होते ते 10 हेडून घेते.
అంతే ఉన్నా నేను లెంత్ బరాబరే చెప్పిన. అయితే
ते का घे लिस्ट पाहिजे ती काका घ्या.
नाही मी का
ते घ्या ना, घ्या जा नाही मग घ्या जा, ते घ्या जा.
कितीला ते
यदि आपिल दोन लिहून आते बनाना
बनाना सहा लिहून का मध्ये
दोनच दोनच आपिल.
तो सास खेळतो.
बनाना चालले जा.
हा हा
ఎన్ని దండలు ఎన్ని
किती सांग?
25 బయట
లోపలనేనా బయటనా?
ఏం కావాలి?
కాక,
బయట బయట
ఎన్ని కావాలి? చలి చెప్పండి.
బయట అంటే చూడు ఇది ఎంత ఉంది ఇప్పుడు? ఒక 10 ఫీట్ ఉంది అది.
दोन दोन जोडवला तर होते 10 10 गेला तर होते ते म्हणतो.
30 కావాలి.
అరే ఫస్ట్ నువ్వు
హలో
ఆమెకు అదే చెప్తాను అప్పటికెళ్ళి.
హలో,
నువ్వు చేసే కానీ చెయ్యి దా, లేకుంటే కౌంటర్ కాడ నేను పోతా దా చేస్తా దా.
నమస్తే నమస్తే. బంద్ ఉన్నదా ఈరోజు? బంద్ బంద్. హలో
చెప్పండి సార్. 30 రూపీస్ అమ్ముతామన్నా, నీకు నేను 25 చెప్పిన, హోల్సేల్ రేట్ చెప్పిన నీకు 30 రూపాయలు ఉంది కదా రేటు.
సరే, అది మీరు వేసుకున్నదన్న.
లేదన్నా, ఈరోజు ఎవరికి అబద్ధం ఆడాల్సిన అవసరం లేదు, నాకు అన్యాయంగా తీసుకోవాల్సిన అవసరం లేదు.
ఇచ్చి రేటు చెప్పండి. 30 30 కాదు,
చెప్తున్నా కదా, క్లారిటీగా చెప్తా, క్లారిటీగా ఇస్తా.
30 తీసుకుంటా, 30 తీసుకుంటా, 30 30 కావాలి.
నేను నిజంగా చెప్తున్నా కదా, నీకు హోల్సేల్ రేటే చెప్పిన, డైరెక్ట్ రేట్ చెప్పినా నీకు.
ఓకే ఓకే,
ఎందుకంటే మళ్ళీ టైం లేదు ఇక నీకు. ఎప్పుడు ఎక్కువ ఇంకో గంట అర్ధ గంట అయితే నీకు ఇక నువ్వు 10,000 మాలు కొంటానా ఇక ఇయ్యరు, బంద్ చేసి ఇంటికి పోడు.
బంద్ చేసినా
ఏం చేస్తారు? పూజ టైం అయినాక పోవుడే కదా, ఎవరైనా పూజ చేసుడే కదా.
ఎంత ఇచ్చే రేటు చెప్పండి అన్న.
చెప్పినా కదా అన్న, 30 ప్యాకెట్లు అంటే 25 ఇంటూ 30 750 అవుతుంది.
30 తీసుకుంటా. ఇంక చూడండి,
700 ఇచ్చి పోనీ ఇంకే దేవుని కోసం 50 రూపాయలు తప్పించు. లేదన్న ఎక్కువ చెప్పు, నీకు అంత అపేత చెప్తున్నాను అన్న, ఆ మాట అర్థం చేసుకో. ఎక్కువ చెప్పారన్న, ఖాళీ గీ పేపర్ అమ్ముతారు 40 రూపాయలు.
ఇచ్చేయండి ఇచ్చేయండి. కాకా చెప్పు కాకా.
సరే ఎన్ని ఇవ్వాలి? ఇక్కడ రా
ఇవి తీసుకున్నా ఫ్రూట్స్
కాకా, ఎన్ని ఇవ్వాలి?
दिले दिले ते.
30.
30. ఇట్లా ఇట్లా చూపెడతారు కవర్ పట్టుకో, డైరెక్ట్ ఇచ్చేస్తా. ఎందుకంటే నీకు లెక్క పెట్టిస్తే మంచిది. కానీ ఎప్పుడు కానీ దేవుంది కదా అయ్యవా, అట్లా చేయద్దు. అర్థం మాకు కూడా ఉంటుందా? ఇచ్చేటోడే దేవుడు కదా అన్న. 2
నీకు ఎన్ని కావాలి చెప్పు, తీసిస్తా.
4
రేట్ చెప్తే ఇక తీసుకునేది.
6 9
అది ఒకటి తీసింది మాది
వేసేస్తాను అలానే వేసేస్తాను. 10 10 ఎన్ని ఇవ్వాలి మొత్తం? 30.
30.
ఒక్క దాంట్లో 10 ఉంటాయి.
కాకా అవి ఆపిల్ తీసుకున్నా, ఆపిల్ అరటి పండ్లు.
ఇగో 10 10 20, 20 10 30.
ఓకే 30. ఇంకా ఇంకేం కావాలి?
ఓకేనా కాకా?
అంతే, ఇంకా కిరాణా సామాన్ పాలు
ఇంకేమద్దా?
వాడి
ఇంకేమద్దు.
అన్నీ ఉన్నాయా?
పడే
700
కాకా కోపం పెట్టుకోకు, నేను ఆప్యాయతగా చెప్తున్నా, కొంచెం అర్థం చేసుకోవాలి.
కాకా? 700. ఏం పెట్టుకోను అట్లా కాదు.
ఇది
సరే సరే 700.
ఎందుకంటే కొంచెమైనా తర్వాత మళ్ళీ రాదు గిరాకీ.
సరే సరే కాకా.
ఉన్నంత లోపల అన్నీ చేయబడతాయి.
చాలా
ఏ కాకా రైట్ ఏమన్నా అత్తే ఉంటే రేపు వస్తాం.
ఇంకేమన్నా కావాలా? అన్నీ ఉంటాయి, రిబ్బిల్ గిబ్బిల్ అన్నీ ఉంటాయి. కోపం పెట్టుకో, కోపం పెట్టుకో.
సరే సరే
ఏదో అన్న అంటే ఇప్పకని ఎందుకన్నా చెప్పన్నా, మళ్ళీ ఇక్కడ వారేసిపోతే అట్లా కాదు, చుట్టేటోడు మా బాధ మా
దందావు దందావు అట్లా ఉంటుంది దందావు. సరే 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 కాకా.
కहीं को रोजा का ना इक्का से
కాకా మస్తు గరమైండు, తర్వాత అయితే కూల్ అయిండు పాపం. ఇక ఇక్కడ తీసుకున్నాము. ఇంకా అరటి పండ్లు తీసుకున్నావా?
తీసుకుని
అరటి పండ్లు అవి తీసుకున్నావు కదా, ఇవే తీసుకున్నారు అరటి పండ్లు ఆపిల్లు. ఇప్పుడు ఇంటికి బయలుదేరుతాం ఇక. నడు నడు నడు. ఇంకా సామాన్ తీసుకోవాలి, కిరాణా సామాన్ తీసుకుని పోవాలి.
ఆడ పోదాం.
కిరాణా సామాన్ ఉన్నది, కిరాణా సామాన్ తీసుకొని మళ్ళీ పోవాలి. ఇక మొత్తం అయితే అయిపోయింది. అంతా మార్కెట్, ఆసిఫాబాద్ మార్కెట్ ఇవన్నీ. మా వాళ్ళందరూ ఇగో మా వాడు చూపెట్టిన హాయ్ ఫ్రెండ్ అంటాను.
హాయ్ ఫ్రెండ్.
ఇక ఇంటికి అయితే బయలుదేరుతాం ఫ్రెండ్స్. ఇక.
వేరే ఎట్లా చూస్తున్నారు, వీళ్ళు తొందరగా గణపతి తీసుకొస్తున్నారని మొత్తుకుంటారు. మేమైతే తొందరగా వచ్చేసినాము ఇక్కడ బండి మీద. సో ఇప్పుడైతే వీళ్ళు వచ్చినారు, ఆ గణేష్ అనేది తీసుకొస్తున్నాము. ట్రాక్టర్లో అయితే వస్తుంది అనమాట. ఇటు ఇటు పెట్టు. అంటే ఇక్కడ నుంచి అయితే లోపల తీసుకెళ్తాం. అదే మండపం అది ఎక్కడ వేసిన మండపం ఆల్రెడీ మొత్తం అయితే నడుస్తున్న పని అయితే అయిపోయినట్టు అన్నట్టు. ఇదిగోండి. నేను ఇంకా డెకరేషన్ లోపల చేసేది ఉంది. సో ఇక్కడైతే మొత్తం అయితే ఇక పెట్టేసినాము. ఇది ఒక ఫ్లెక్స్ పెట్టేసి మొత్తం అయితే రెడీ అయినట్టు అండ్ మొత్తం డిజైన్ చేసి ఇంకా పెట్టేది ఉన్నది. అంతా ఈరోజు అయితే మొత్తం చేసేస్తారన్నమాట. ఇది మా వాడు లడ్డు తీసుకొచ్చింది, చైత్ర పాప వచ్చింది, కృతి పాప వచ్చింది. గణపతి తీసుకొస్తుంది. ఇక ఆడైతే మండపంలో పెట్టేస్తాము. ఇప్పుడు పెట్టాము, సాయంత్రం అయితే పూజ చేసిన తర్వాత పెట్టేస్తాం అన్నమాట. ఇప్పుడైతే ఆడ సైడ్కి అయితే పెట్టేసి ఉంచేస్తాము. ఇగో. తీసుకురా తీసుకురా, మెల్లగా మెల్లగా. ఇగో వీళ్ళే తీసుకొస్తారు. ఇక సైడ్ పెట్టు, సైడు ఇటు పెట్టు, ఇటు పెట్టు. లే అట్లా ఉండు, అటే ఉండండి, అటే ఉండండి, ఉండండి. ఇప్పుడు డెకరేషన్ పనులు చేస్తున్నాం అన్నీ. ఇగో అంతా పెట్టేసి ఇక్కడ ఇది దాంట్లో ఇగో పాప తీసుకొచ్చిన చైత్ర పాప కొద్దిగా పాప ఆడుకుంటుంది. మా ఆవిడ దుకాణంలో మొత్తం సెట్ చేస్తున్నాం లైట్లు అన్నీ. ఇదిగోండి సంధికాడ మొత్తం పని చేస్తామండి ఇదంతా. ఇక్కడ నుంచి ఇక్కడ లైటింగ్ అయితే పెట్టేసినాం. ఇంకా పెట్టేది లైటింగ్ మొత్తం జెండాలు అన్నీ పెట్టేసినాయి. ఇగో. వచ్చినప్పటి నుంచి ఇదే పని చేస్తాను. ఇక ఇలా అయితే ఆడుకుంటుంది ప్రతి పాప. ప్రతి పాప ఇట్రా పెట్టు, ఇట్రా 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 ఇట్రా. ఆ? ఏంటిది చేతులు ఏం చూపెట్టు చేతుల. పడేసి పడేసాయి. ఇట్లా వస్తుంది కావండి.